నమస్కారం అండి మనం ఇప్పుడు శ్రీమతి ఎన్ సురేఖాకృష్ణ గారు రాసిన అమ్మ అనే కథను విందామా మావయ్య అమ్మని ఓల్డేజ్ హోంలో చేర్చుదామని అనుకుంటున్నాను ఒక్కసారి రాగలవా అంటూ వేణు దగ్గర నుండి ఫోను ఎందుకు ఏమిటి అని అడిగేలోపే ఫోన్ పెట్టేశాడు వాడు ఇప్పుడు రేవతిని వృద్ధాశ్రమంలో చేర్చాల్సిన అవసరం ఏమొచ్చింది వాడికి అని ఆలోచనలో పడ్డాను గతం గుర్తుకొచ్చింది వేణు తల్లి లక్ష్మి నాకు తోడబుట్టిన అక్క బావ ప్రసాదరావు చాలా మంచివాడు మా అమ్మా నాన్నలు పల్లెటూళ్ళలో ఉండడం వల్ల నేను అక్క వాళ్ళింట్లో ఉండి చదువుకునేవాడిని డెలివరీ టైంలో డాక్టర్ల నిర్లక్ష్యం వల్ల మా అక్క చనిపోయింది అప్పటికి వేణు ఐదు రోజుల పిల్లాడు బంధువులందరూ బలవంత పెట్టగా బాబు కోసం బావ రేవతిని పెళ్లి చేసుకున్నాడు రేవతి ప్రసాదరావుకి దూర బంధువులమ్మాయి తల్లిదండ్రి లేరు మేనమామ పెంచాడు రేవతి నెమ్మదస్తురాలు పదో తరగతి వరకు చదువుకుంది బావ రెండో పెళ్లి చేసుకునేసరికి నేనెక్కడుండాలి అన్న ఆలోచనలో పడ్డాను నేను వచ్చిన అమ్మాయికి నేను ఇక్కడ ఉండడం ఇష్టం ఉంటుందో లేదో వెళ్ళిపోతే బావ ఏమనుకుంటాడో అని సందిగ్ధంలో పడిపోయాను రేవతి వచ్చిన వారం రోజులకు నా గదిలో బుక్స్ సర్దుకుంటున్నాను అన్నయ్య అని వినిపించింది తలెత్తాను ఎదురుగా రేవతి మొహమాటంగా లేచి నుంచున్నాను అన్నయ్య మీరేమి అనుకోకపోతే ఒక్క మాట చెప్తాను మీరు ఇక్కడే ఉండి చదువుకుంటున్నారని మీ బావగారు చెప్పారు నేను వచ్చినందువల్ల మీరు ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారని వేరేగా వెళ్ళిపోవాలని అనుకుంటున్నారని కూడా చెప్పారు అన్నయ్య మీరు వెళ్ళిపోవద్దు నేను కూడా మీ చెల్లినే మీ చదువు అయిపోయే వరకు మీరు ఇక్కడే ఉండాలి మీకు నా పట్ల ఇలాంటి అభిప్రాయం రావడానికి నేనేమైనా తప్పుగా ప్రవర్తించుంటే క్షమించండి అంతేగాని మీరు వెళ్ళొద్దన్నయ్యా ప్లీజ్ అంది తడిసిన కళ్ళతో చేతులు జోడిస్తూ ఇంత మంచి అమ్మాయిని అపార్థం చేసుకున్నందుకు నన్ను నేనే తిట్టుకున్నాను అబ్బే అదేం లేదమ్మా నువ్వు ఇంతగా చెప్పాక కూడా వెళితే నేను మనిషినే కానమ్మా నేను ఇక్కడే ఉంటాను అన్నాను రేవతి తలనిమిరి చాలా థ్యాంక్స్ అన్నయ్య అంటూ సంతోషంగా వెళ్ళిపోయింది రేవతి ఆ తర్వాత మరెప్పుడు రేవతి పరాయమ్మాయి అన్న ఆలోచన కూడా రాలేదు నాకు అంతలా ఆప్యాయతానుబంధాలు నెలకొన్నాయి మా మధ్య బాబుని చాలా ప్రేమగా చూసుకునేది రేవతి అమ్మలేని లోటు నాకు బాగా అనుభవం అన్నయ్య బాబుకు ఆ లోటు తెలియకూడదు అసలు నేను సవత్తల్లిననే విషయమే వాడికి తెలియకూడదు అని బావ దగ్గర నా దగ్గర మాట తీసుకుంది రేవతి మా అక్క ఉన్నా కూడా అంత బాగా చూసుకునేది కాదేమో అనిపించేది ఒక్కోసారి మా అమ్మా నాన్నలకు కూడా కూతురు లేని లోటు తీర్చడంలో సఫలీకృతురాలైంది రేవతి ఇంటికి వచ్చిన బంధువులందరితో కూడా రేవతి ఆప్యాయంగా మెలిగేది ఇరుగు పొరుగు వారి దగ్గర కానీ చుట్టాల దగ్గర కానీ రేవతికి చాలా మంచి అమ్మాయి అని పేరు వచ్చింది రెండేళ్లు గడిచాయి బాబు రేవతిని వదిలి క్షణం కూడా ఉండేవాడు కాదు వాళ్ళ నాన్న కన్నా అమ్మ దగ్గరే ఎక్కువ వాడికి నాకు చదువైపోయి జాబ్ కూడా అనుకోకుండా అక్కడే వదిలికింది రేవతి బావ నేను కూడా చాలా ఆనందించాం అందుకు నేను అప్పుడప్పుడు జాబ్ పని మీద క్యాంపులకు వెళ్ళవలసి వచ్చేది ఒకసారి అలా ఢిల్లీ వెళ్ళి పది రోజుల తర్వాత వచ్చాను అప్పటికి రేవతి హాస్పిటల్లో ఉంది రెండేళ్లుగా చూస్తున్నా ఏ రోజు కనీసం తలనొప్పి కూడా ఎరగని రేవతిని హాస్పిటల్లో చేర్చేంతగా ఏమైందో తెలియలేదు అడిగినా బావ చెప్పలేదు ఏదో దాస్తున్నాడు అనిపించింది రేవతికి సాయంగా ఉండడానికి అమ్మ వచ్చింది అమ్మ ఒక నెల ఉండి వెళ్ళిపోయింది తనను బస్ ఎక్కించి వచ్చి ఆఫీస్కు వెళ్ళిపోయాను సాయంత్రం నేను ఆఫీస్ నుండి వచ్చేసరికి రేవతి ఒక్కతే ఉంది నేను ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి రేవతి కాఫీ ఇచ్చింది సభ్యత కాదని అనిపించినా తనని అడగకుండా ఉండలేకపోయాను రేవతి నీకెప్పుడు కొద్దిపాటి నీరసం కూడా రాదు కదా హాస్పిటల్లో చేరేంత పెద్ద అనారోగ్యం ఏమొచ్చింది నీకు ఇష్టమైతేనే చెప్పమ్మా అడిగినా చెప్పలేదు అందుకని నిన్ను అడుగుతున్నాను అన్నాను ఒక్క నిమిషం మౌనంగా ఉండి తర్వాత ఇందులో దాచేదేముందన్నయ్య నాకు పిల్లలు పుడితే బాబును ప్రేమగా చూసుకోలేనేమోనని నా భయం అందుకని పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయించుకుంటానని ఎంతో చెప్పాను మొదట ఆయన ఒప్పుకోలేదు బలవంతం చేసి మరీ నేనే ఒప్పించాను నాకు పిల్లలు లేకపోయినా పర్వాలేదు వాణ్ణి నేను ప్రేమగా పెంచుకుని ప్రయోజకుణ్ణి చేయగలిగితే చాలు అంది రేవతి అప్పటి నుండి రేవతిపై ఉన్న అభిమానం రెట్టింపు అవడమే కాక తనపై గౌరవం కూడా కలిగింది నాకు నా పెళ్ళయ్యాక నా భార్యకు కూడా రేవతితో మంచి సాన్నిహిత్యం ఏర్పడింది రేవతి గురించి పూర్తిగా తెలుసుకున్నాక వారి స్నేహం ఇంకా గట్టిపడింది పెళ్ళైన సంవత్సరానికి నాకు వైజాగ్ ట్రాన్స్ఫర్ అయింది రేవతిని భావను విడిచి వెళ్ళాలంటే చాలా బాధ కలిగింది అయినా విడిచి వెళ్ళక తప్పలేదు వీలైనప్పుడల్లా గాయత్రి నేను వచ్చి వెళ్ళేవాళ్ళం అలాంటి పరిస్థితుల్లో బావ యాక్సిడెంట్లో ఆకస్మాత్తుగా మరణించటం మా అందరికీ కోలుకోలేని దెబ్బయింది రేవతిని చూసి కంట తడిపెట్టని వారు లేరు బావ దినకర్మలన్నీ అయిపోయి బంధువులందరూ వెళ్ళిపోయాక కానీ నాకు రేవతితో ప్రశాంతంగా మాట్లాడటానికి కుదరలేదు ఆమెకు ధైర్యం చెప్పి మళ్ళీ మామూలు మనిషిగా తిరగగలిగేలా చేయాల్సిన బాధ్యత నాదే అందుకే రేవతిని పిలిచి చూడమ్మా నీకు జరిగిన అన్యాయం ఎవ్వరూ తీర్చలేనిది నువ్వు బాబు కోసమైనా ఈ బాధ నుండి బయటపడాలి అంటూ నాకు తోచినన్ని విధాలుగా రేవతిని ఓదార్చాను రెండు రోజుల తర్వాత నేను గాయత్రి వైజాగ్ వచ్చేశాం అమ్మా నాన్నలను తనకు తోడుగా అక్కడే ఉండమన్నాను నేను నెలకు ఒకసారి వెళ్ళి వాళ్ళని చూసి వచ్చేవాడిని బాబును స్కూల్లో జాయిన్ చేశాము వాణ్ణి స్కూల్కు పంపడం లంచ్ తీసుకెళ్ళడం స్కూల్ నుండి తేవడం ఈ పనుల వలన రేవతికి నలుగురిలోకి రావడం కాస్త అలవాటై చిన్న చిన్నగా బావ పోయిన దుఃఖంలో నుంచి కోలుకోసాగింది వేణు ఫస్ట్ క్లాస్లోకి వచ్చేసరికే ఇద్దరు పిల్లలు పుట్టారు ఉద్యోగంలో ప్రమోషన్ రావడంతో అక్కడ కూడా బాధ్యతలు ఎక్కువయ్యాయి అయినా వీలు చూసుకుని గాయత్రి నేను రేవతిని చూసి వచ్చేవాళ్ళం రేవతి కూడా ఊరికే ఉండకుండా టైలరింగ్ చేసేది నేర్పేది నీకెందుకమ్మా ఈ శ్రమ ఆస్తి ఉంది కదా అంటే నాకు బోరు కొట్టకుండా ఉంటుంది కదా అన్నయ్యా అనేది తన అలా ఏదో ఒక వ్యాపకంలో ఉంటే తనకు మనసు ప్రశాంతంగా అనిపించి ఊరుకున్నాము రేవతికి రాబడి బాగానే ఉండేది పని కూడా ఎక్కువగానే ఉండేది అంత బిజీలో కూడా రేవతి బాబును క్షణం కూడా మర్చిపోయేది కాదు వాడికన్నీ అమర్చిపెట్టేది స్కూలుకు పంపాలన్నా తేవాలన్నా తను వెళ్లాల్సిందే నా సహకారం సలహాలు తీసుకుంటూ వేణువుని ప్రేమగా పెంచి చదివించి మంచి ఉద్యోగస్తునిగా నిలబెట్టింది రేవతి తల్లిని దేవతలా భావించేవాడు వేణు తనతో పాటు ఆఫీసులో పనిచేసే సరితను ఇష్టపడ్డాడు అది తెలిసిన రేవతి నన్ను పిలిపించి సరిత వాళ్ళ అమ్మా నాన్నలతో మాట్లాడించి వాడికి సరితనిచ్చి పెళ్లి కూడా చేసింది ఇప్పుడు వాళ్లకు ఒక బాబు కూడా మూడు నెలల క్రితం రేవతికి హార్ట్ ఆపరేషన్ అయింది అప్పుడు సరిత అత్తగారిని ఎంతో బాగా చూసుకుంది ఇక వేణుకైతే తల్లి అంటే ప్రాణం అంతా బాగానే ఉన్నారు మరి ఇప్పుడు హఠాత్తుగా వేణు ఇలా ఫోన్ చేశాడేమిటో కారణం ఏమై ఉంటుందని ఎంత ఆలోచించినా ఏమీ తోచకపోవడంతో వాడితో మాట్లాడితే గాని విషయం తెలియదులే అని నిట్టూర్చి ఇంటికి బయలుదేరాను మధ్యలో బస్ టికెట్స్ రిజర్వేషన్ చేయించుకుని వెళ్ళాను ఇంట్లోకి వెళుతూనే గాయత్రి త్వరగా బట్టలు సర్దు హైదరాబాద్ వెళుతున్నాం అన్నాను ఏంటండి ఇంత సడన్గా ప్రయాణం ఆశ్చర్యంగా అంది గాయత్రి తలనొప్పిగా ఉంది ముందు కాస్త కాఫీ ఇవ్వు నీకు అన్నీ వివరంగా చెప్తాను అన్నాను కాఫీ తెచ్చిచ్చి కూర్చుంది గాయత్రి చెప్పండి అంటూ వేణు ఫోన్ చేసిన విషయం చెప్పి వాడు వాళ్ళమ్మని ఎంతో ప్రేమగా చూసుకునేవాడు ఇలా ఎందుకన్నాడో అర్థం కావడం లేదు అది ఆలోచించే నాకు తలనొప్పి వచ్చింది ఏది ఏమైనా మనం అక్కడికి వెళ్ళి వాడితో మాట్లాడితే కానీ అసలు విషయం తెలియదు త్వరగా కానీ వెళదాం అన్నాను నేను చెప్పింది విని నిశ్చేష్టురాలిలా నిలబడిపోయింది గాయత్రి వెంటనే కోపంగా అదేంటండి ఆ అబ్బాయికి మతిగానే పోయిందా ఏంటి రేవత లాంటి తల్లి ఉంటుందా అలాంటి ఆమెను హోంలో చేర్చుతానంటాడా వెళ్ళి అదేంటో తేల్చుదాం వాళ్ళకి ఇష్టం లేకపోతే రేవతిని మనం తెచ్చుకుందాం అంది మేము హైదరాబాద్లో వేణు ఇంటికి వెళ్ళేటప్పటికీ తెలతెల వారుతోంది కాలింగ్ బెల్లి కొట్టిన కాసేపటికి తలుపు తెరుచుకుంది తలుపు తెరిచిన రేవతి ముఖంలో ఆనందంతో పాటు ఆశ్చర్యం ఏంటన్నయ్య ఈ అనుకోని రాక అంటూ ఇంట్లోకి దారితీసింది రేవతి ముఖం చూస్తే ఈ విషయం తెలిసినట్టు లేదు రేవతి కాఫీలు తెచ్చిచ్చింది అంతలో వేణు సరిత కూడా లేచి వచ్చారు పలకరింపులు అయిపోయాక స్నానాలు టిఫిన్లు ముగించుకుని వేణు నేను బయటకు వెళ్ళొస్తామని చెప్పి బయలుదేరాం కొంచెం దూరం వెళ్ళి చిన్న పార్కులో కూర్చున్నాం ఇప్పుడు చెప్పరా వేణు ఎందుకు మీ అమ్మను ఓల్డేజ్ హోమ్లో చేర్చాలని అనుకుంటున్నావు అన్నాను వాడు ఒక్క నిమిషం ఆగి సరిత మళ్ళీ జాబ్లో చేరతానని అంటోంది మావయ్య ఇల్లు కొన్నప్పుడు మొన్న అమ్మకు ఆపరేషన్ అప్పుడు కొంత అప్పు అయింది కదా పైగా ఈ సిటీలో కాస్త సుఖంగా బతకాలంటే ఇద్దరి సంపాదన లేకపోతే కుదరదు కదా బాబునంటే డే కేర్లో చేర్చొచ్చు కానీ అమ్మకు ఆరోగ్యం సరిగా ఉండడం లేదు కదా పైగా ఆపరేషన్ అయి ఉండడం వల్ల తనను ఒక్కదాన్ని ఇంట్లో వదిలి వెళ్ళాలన్నా భయమే అందుకని సరిత అమ్మను హోంలో జాయిన్ చేయాలని పట్టుబడుతోంది నాకు అమ్మను వదిలి ఉండడం ఇష్టం లేదు ఏం చేయాలో పాలుపోక మీకు ఫోన్ చేశాను ఈ విషయం అమ్మకింకా చెప్పలేదు ముందు మీతో మాట్లాడి తర్వాతే అమ్మతో మాట్లాడాలి అనుకున్నాను అన్నాడు వేణు చాలా మంచి పని చేశావు ముందే మీ అమ్మకు తెలిసినట్టయితే నీకు హోం ఖర్చు లేకుండా పోయేది ఎందుకంటే ఈ విషయం విన్న వెంటనే గుండాగి చనిపోయేది అన్నాను మావయ్యా అంటూ దెబ్బతిన్నట్టుగా చూశాడు వేణు లేకపోతే ఏంట్రా ఇప్పుడు నీకు తెలియని రెండు విషయాలు చెప్తాను విను మొదటి విషయం నువ్వు మీ అమ్మకు సొంత కొడుకువి కాదు నా అక్క కొడుకువి అన్నాను చలనం లేని విగ్రహంలా ఉండిపోయాడు వేణు నువ్వు చెప్పేది నిజమా మావయ్య అంటూ పదే పదే అడిగాడు అవును మీ అమ్మ మీ నాన్నకు మొదటి భార్య ఆమె నిన్ను కని చనిపోతే మీ నాన్న రేవతిని రెండో పెళ్లి చేసుకున్నాడు సవతి కొడుకనే ఆలోచన కూడా లేకుండా నిన్నెంతో ప్రేమగా పెంచింది నీకేదైనా జబ్బు చేస్తే విలవిల్లాడేది నీకు ఇంకో విషయం చెప్పనా తనకు పిల్లలు పుడితే నీ మీద ప్రేమ తగ్గిపోతుందేమోనని మీ నాన్నని బలవంతాన ఒప్పించి తనకు పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయించుకుందిరా తల్లి అందుకే రేవత అంటే నాకు ప్రేమ అభిమానం అన్నింటికి మించి గౌరవం తల్లి తండ్రి లేని నిన్ను ఇంత ప్రేమగా పెంచి చదివించి ఇంత వాడిని చేసినందుకు ఇలా కృతజ్ఞత చూపుతావు అనుకోలేదు ఆ తల్లి రుణం ఏమిస్తే తీరుతుంది రుణం తీర్చుకోలేకపోతే పోయావు కనీసం మిమ్మల్ని చూసుకుంటూ సంతోషంగా బతుకుతున్న ఆమెకు ఆ సంతోషం కూడా లేకుండా బయటకు పంపేయాలని చూస్తావా మీ అమ్మకు తన పెంపకంపై చాలా నమ్మకం తన నమ్మకాన్ని వమ్ము చేస్తావు అనుకోలేదు నేను చెప్పాల్సింది చెప్పాను అయినా నీ అభిప్రాయం మారకపోతే మీ అమ్మను నేను తీసుకువెళ్తాను అంతేగాని హోంలో చేర్చడానికి ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకోను ఆలోచించుకో అంటూ కోపంగా కదలబోయాను వేణు చేతులు నన్ను ఆపేశాయి విసురుగా వేణువైపు చూసిన నేను వాడి కళ్ళ వెంట కారుతున్న నీటిని చూసేసరికి కొంచెం మెత్తపడ్డాను నన్ను క్షమించు మావయ్య సరిత అమ్మను ఓల్డేజ్ హోమ్లో చేర్చుదామని చెప్పినప్పటి నుండి నా మనసు మనసులో లేదు మీరైతేనే నాకు సరైన సలహా ఇస్తారని మీకు ఫోన్ చేశాను ఇప్పుడు మీరు చెప్పిన విషయాలు విని కూడా నేను ఒక అభిప్రాయానికి రాకపోతే మనిషిగా బతకడానికి కూడా పనికిరాను ఏది ఏమైనా సరితను ఉద్యోగానికి పంపను నా బిడ్డకు కూడా మాతృప్రేమను దూరం కానివ్వను నా తల్లికి నా చేతనైనంతవరకు ఏ కష్టం కలగనివ్వకుండా చూసుకుంటాను ఇది నీ మేనలుడిగా కాదు మావయ్య రేవతి కొడుకుగా చెప్తున్న మాట అన్నాడు దృఢంగా వేణు మళ్ళీ హమ్మయ్య ఇదంతా అమ్మకు తెలీదు తెలిసినట్టయితే ఇక జీవితంలో అమ్మకు ముఖం చూపించడానికి నాకు అర్హత ఉండేది కాదు ఇప్పుడు నా మనసు ప్రశాంతంగా ఉంది నాకు చాలా హెల్ప్ చేసావు మావయ్య నీకు మెనీ మెనీ థ్యాంక్స్ అని పదమావయ్య నాకు ముందు అమ్మను చూడాలనుంది అన్నాడు వేణు ఇద్దరం ఇంటికి వచ్చాం గాయత్రి ముఖంలో కూడా ఏదో సాధించిన సంతోషం కనబడింది నాలాగే తను కూడా తన ప్రయత్నంలో సఫలమైందని అర్థమైంది వేణు అమ్మా అమ్మా అని పిలుస్తూ రేవతి గదిలోకి వెళ్ళి చేయి పట్టుకుని హాల్లోకి తెచ్చి సోఫాలో కూర్చోబెట్టి తన ఒడిలో తలపెట్టుకుని పడుకున్నాడు ఏంటి నాన్న ఒంట్లో బాగలేదా అంది రేవతి నుదుటిపై చేయి పెట్టి ఆదుర్దాగా లేదమ్మా ఊరికే పడుకోవాలనిపించింది అన్నాడు వేణు కొడుకు తలనిమురుతూ చూడన్నయ్య వీడికింకా పసిమనస్తత్వం పోలేదు మురిసిపోతూ అంది రేవతి తన ముఖంలో సంతోషం చూస్తుంటే ఒక మంచి హృదయం ముక్కలు కాకుండా కాపాడగలిగానన్న తృప్తితో నా మనసంతా నిండిపోయింది విన్నారు కదండి మరి ఈ కథ మీకు నచ్చిందా నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి అలాగే ఈ కథ మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదూ మరి ఇంత మంచి కథను మనకు అందించిన శ్రీమతి సురేఖా కృష్ణ గారికి మనందరి తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇటువంటి మంచి మంచి కథల కోసం కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అప్పటి వరకు ఉంటానండి